Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇంకా మల్లె పువ్వుల సీజన్ రానే వచ్చింది. మల్లె మొక్కకు ఈ మూడు కలిపి ఇచ్చి చూడండి, మీ మల్లె మొక్క చిన్నదైన పెద్దదైన విరగపూస్తుంది. మల్లె మొక్కకు ఏమేమి ఇవ్వాలి, ఎట్లాంటి కేర్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ ఇయర్ మన గార్డెన్లో ఎన్నో వీడియోస్ చేసాము. మల్లె పువ్వులు అయితే విపరీతంగా కుండీల్లో ఎంత చక్కగా పూసాయనేది కూడా మీకు చాలా వీడియోస్లో షేర్ చేశాను. అలాగే ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఇలా కూడా మీ ఇప్పటి నుంచి మీరు ఇలా ట్రై చేశారంటే మార్చి నుంచి మీకు దాదాపు జూన్ జూలై వరకు కూడా చాలా ఎక్కువగా పువ్వులు వస్తాయి. ప్రతిసారి ఇంకా పువ్వులు మన హార్వెస్ట్ కొద్దీ ఏం చేయాలి, ఒకసారి హార్వెస్ట్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆకు తీసి ఇలాంటి పోషకాలు ఇచ్చారనుకో ఇంకా ప్రతిసారి పువ్వులు విపరీతంగా పూస్తాయి. దానికోసం ఏమేమి ముందైతే వేపాకు, ఈ సీజన్లో వేపాకు అయితే చాలా విపరీతంగా రాలుతుంది. వేపాకు అయితే రెడీ చేసుకుని పెట్టుకోండి. వేపాకు, బూడిద, అలాగే వరి పొట్టు. ఎప్పుడైనా సరే మొక్క అనేది సాయిల్ అనేది చాలా లూజ్గా ఉండాలి. మొక్కకి ఓన్లీ మట్టే కాదు, మొక్కకి మంచి నైట్రోజన్ ఆక్సిజన్ అందాలంటే మొక్కకి కావాల్సినవి ఏంటనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ముందైతే ఫస్ట్ మొత్తం కూడా ఆకు అనేది తీసేసుకోవాలి. ఇంక ఈ ఫిబ్రవరి నుంచి ఇంకా ముందు తీసినా పర్వాలేదు, తీయలేని వాళ్ళు ఇప్పటి నుంచి అయినా తీయండి. కనీసం ఈ ఆకు మొత్తం కూడా లేకుండా మొత్తం తీసేసి కొమ్మలు ఏమైనా ఎండిపోయినట్లుగా కూడా ఉండుంటే తప్పకుండా అవి కట్ చేయండి. మొత్తం కట్ చేయడం వల్ల మంచి చిగురు వచ్చేసి మొక్కకి మళ్ళీ మంచి చిగురు వచ్చి కొత్తగా ఆకులు వస్తూ ఉంటాయి అన్నీ కూడా. ఇలా ఆకు మొత్తం తీసేసిన తర్వాత చుట్టూ మొక్క మొదలు ఏదైతే ఉందో దాని చుట్టూ తవ్వేయండి. ఎప్పుడు మన సాయిల్ మిక్స్ చేసుకునేటప్పుడు కూడా ఎండాకులు ఇవన్నీ కూడా వేసి ముందు మొక్కను పెట్టుకుంటేనే బెస్ట్. ఎందుకంటే సాయిల్ ఎప్పుడు కూడా లూజ్గా ఉండి గుల్లగా ఉంటుంది. అలాంటప్పుడే మనం ఇచ్చే పోషకాలు అనేది మొక్కకు పర్ఫెక్ట్గా అందేసి మొక్క అనేది మనం ఇచ్చే పోషకాలు ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేసుకొని మంచి పువ్వులు అలాంటివి ఎక్కువగా వస్తుంటాయి. ఏ మొక్కకైనా సరే అలాగే చేయాలి. ఈ విధంగా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను ఒక కర్రతో దాని చుట్టూ కూడా తవ్వేస్తున్నాను. ఎండిపోయిన వేపాకులు మొత్తం కూడా ఇది రౌండ్గా ఏదైతే సర్కిల్ చేశానో ఆ రౌండ్గా చుట్టూ అంటే కొంచెం మొక్కకి దూరంగా వేసేసి మొత్తం ఆ ఎండిపోయిన వేపాకులు వేసేసి దాంతోపాటు ఇంకా కొంచెం బూడిద, అలాగే బనానా తొక్కలు, అలాగే మీ దగ్గర వరి పొట్టు లేకపోతే మనం పూజకు వాడిన పువ్వులు ఏవైతే ఉన్నాయో అవి కూడా మొత్తం తీసుకోండి. ఈ మూడు కలిపి మొక్క మొదల్లో చుట్టూ వేయండి. ఏ విధంగా నేను వేస్తాను అనేది కూడా మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. ఇంకా అక్కడక్కడ నాకు ఆకులు ఉండిపోతే అవి కూడా ఒక్కటి లేకుండా కూడా తీసేస్తున్నాను. ఎందుకంటే మంచి చిగుర్లు వచ్చి మళ్ళీ మొక్క అనేది చిగుర్లతో పాటే మనకు మొగ్గ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీకు అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో. అంటే మొత్తం మొక్కని కేర్ చేసిన దగ్గర నుంచి పువ్వుల వరకు ఏ విధంగా వస్తున్నాయి అనేది నేను లాస్ట్ ఇయర్ కూడా చాలా చూపించాను. అసలు ఎంత చక్కగా వచ్చాయో చాలామంది కూడా ఫాలో అయ్యి కూడా చెప్పారు నాకు. ఇలా చూడండి, మొక్క మొదలు ఎంత లూజ్గా ఉందో. ఇలా మొత్తము తవ్వేస్తున్నాను, చుట్టూ తవ్వేశాను. ఇంకా దీని చుట్టూ తవ్వాక ఇప్పుడు నేను తెచ్చుకున్న అవన్నీ కూడా చుట్టూ వేసేసి ఆ మట్టి అనేది కప్పేస్తూ ఉంటాను. మీ దగ్గర నేను చూపించిన ఏమీ లేకపోతే మీ దగ్గర ఉన్న వాటితోనే చెయ్యండి. వీటికి పోషకాలు కూడా బనానా ఫర్టిలైజరు, అలాగే ఇంకా నేను ఎన్నో చూపిస్తాను కదా, పప్పులు కడిగిన బియ్యం, ఎగ్ ఆయిల్, ఇలాంటివి ప్రతి ఒక్కటి కూడా మొక్కకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అక్కడక్కడ ఎక్కడైనా వేర్లు మీకు తేలినట్టుగా అనిపిస్తే ఆ వేర్ల పైన కూడా మట్టి చల్లేయండి. ఇక్కడ నేను చూపించేది ఏంటంటే ఇది వరి పొట్టు. మీ దగ్గర వరి పొట్టు లేకపోతే పూజకు వాడిన పువ్వులు తీసుకోండి. అలాగే మెయిన్ వచ్చేసి ఇది వచ్చేసి అది మనం ఆలు ఉంటుంది కదా, ఆలు ఫీలు, అలాగే బూడిద, ఈ మూడు కలిపి నేను మొక్కకైతే ఇస్తున్నాను. అలాగే మనం బనానా తొక్కలు కూడా ఇచ్చుకోవచ్చు. నేను బనానా తొక్కలు అలాగే ఎగ్ షెల్స్తో కూడా మరొక వీడియోలో చూపిస్తాను. అది కూడా నా దగ్గర ఉన్న ఇవి మీ దగ్గర ఏవి ఉంటే అవి చేయండి. బనానా తొక్కలు ఉంటే చేయండి, లేకపోతే ఆలు ఫీల్తో చేయండి, లేదంటే పూజకు వాడిన పువ్వులతో అయినా చేయండి. బూడిద మాత్రం కంపల్సరీ. అంటే మన మొక్క సాయిల్లో, మొక్క మొదలు సాయిల్లో ఎటువంటి బ్యాక్టీరియా ఉన్నా ఏదైనా సరే ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా ఈ బూడిద అనేది మంచిగా మొక్కని కాపాడుతుంది. చాలా వరకు ఈ గాజు పురుగులు ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదా. చూడండి, వేపాకు అయితే ఇట్లా చుట్టూ వేశాను. ఆ వేపాకు పైన ఇంక వేసేసి మొత్తం మట్టి కప్పేస్తాను. అసలే లాస్ట్ ఇయర్ ఇలా చేసినప్పుడైతే నిజంగా చాలా బాగా వచ్చినాయి పువ్వులు అయితే, చాలా చక్కగా వచ్చినాయి. ఇప్పుడు ఈ అది ఆలు ఫీల్ ఉంది కదా, అది కూడా మంచి పొటాషియం అనేది మొక్కలకు అందుతుంది. వేపాకు అయితే బస్తాలు బస్తాలు ఈ సంవత్సరం ఎంత కావాలనుకుంటే అంత సేవ్ చేసి పెట్టుకోండి. మొత్తం ఇప్పుడు మనము వాడిన మొక్కలకు మట్టంతా మళ్ళీ కలిపేస్తాం కదా ఈ ఎండాకాలం ఎండలో పెట్టేసి, అప్పుడు ఈ వేపాకు కలిపి ఎత్తి మళ్ళీ మొక్కలు నాటండి, ఎంత చక్కగా వస్తాయంటే. కాకపోతే కొంచెం వేపాకు మాత్రం పొడి చేసుకోవాలి. కొంచెం ఎండిన తర్వాత ఆటోమేటిక్గా అది నలిపేస్తే, ఒక బస్తాలో వేసి నలిపేస్తే పొడి అయిపోతుంది. అట్లా కూడా చేసుకోవచ్చు, దాన్ని ఏమి దంచాల్సిన పని లేదు. బాగా ఎండిన ఆకుని ఒక బస్తాలు వేసి కర్రతో కొడితే అది బాగా పొడి అయిపోతుంది. అప్పుడు మొక్క చుట్టూ వేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఇటు సైడ్ వేపాకు కలిపాను చూడండి, ఆల్రెడీ మట్టిలో కలిసిపోయింది అది. మొక్కకు మంచి ఆక్సిజన్ అందేలా చేస్తుంది వేపాకు. వేప చెట్లు ఉండేది అదే కదా, మంచి ఆక్సిజన్ ఉంటుంది కాబట్టి వేపాకు చాలా మంచిది మొక్కలకి. వీలైనంత వరకు ఈ సమ్మర్లో వేపాకు, వేపకాయలు కూడా, అంటే ఇప్పుడు రావులేండి, వేపకాయలు సమ్మర్లో వస్తాయి.
మే ఎండింగ్ జూన్లో అట్లా దొరుకుతాయి మనకు వేపకాయలు. అలా తీసిన తర్వాత చూడండి చక్కగా మొత్తం చిగుళ్ళు వచ్చేసి మొగ్గలు ఏ విధంగా వస్తున్నాయో. తప్పకుండా ఈ మూడైతే ఫాలో అవ్వండి. మీ దగ్గర బూడిద లేకపోతే మాత్రం నేను చూపించినవి ఏవైనా వాడచ్చు. ఎక్కడైనా దొరికితే తెచ్చుకొనైనా వేయండి. నేను మొన్న అందుకే చెప్పాను, భోగి అప్పుడు చాలామంది అయితే వేపాకు అదే బూడిద అయితే అంటే స్టోర్ చేసి పెట్టుకోండి ఒక కవర్లో అని చెప్పేసి. వేపాకు బూడిద ఈ రెండు ఎప్పుడు దాచిపెట్టుకున్నాం అనుకో, మనకు ప్రతి మొక్క పెట్టుకున్నప్పుడు మంచిగా సాయిల్లో కలిపి పెట్టుకోవచ్చు. నేను అది కూడా చూపిస్తాను, వేపాకు ఎలా చేసి సాయిల్లో కలిపేస్తాను అనేది. అది కూడా చాలా యూజ్ఫుల్ అవుతుంది, అంటే అందరికి తెలియదు కదా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది కాబట్టి వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు ఇక ఇప్పటి నుంచి నేను ఎక్కువ మల్లె మొక్కకు సమ్మర్లో మొక్కలకు ఎటువంటి పోషకాలు ఇవ్వాలి, ఎలా కాపాడుకోవాలి సమ్మర్ బారి నుండి అనేది కూడా తెలియజేస్తాను. కాబట్టి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్.